ఒకప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు చాలా హుందాగా ప్రవర్తిస్తూ ఉండ్రి. ఎక్కడైనా సమావేశాలు జరిగినా, చట్టసభల్లో సమావేశాలైనా, జడ్పీ సమావేశాలైనా చాలా ఉన్నతంగా చర్చిస్తూ ఉండ్రి. బాగుండా చూడటానికని చాలామంది చెబితే మనమే ఉన్నాం. ఇప్పుడు మనకు అదృష్టం లేదులేండి. ఎందుకంటే ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, మినిస్టర్లుగా ఉన్నవాళ్ళు వాళ్ళ బాసుల దగ్గర మార్కులు కొట్టేయడం కోసమని. ఇప్పుడు మార్కులు కొట్టేయడం అంటే మంచిగా చర్చించడము, మంచి సబ్జెక్ట్ ఉండడము, మంచిగా మాట్లాడడం ఇది కాదు. ఇప్పుడు మార్కులు కొట్టేయడం అంటే వ్యా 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 అని అరవాలి, మసాలా కావాలి, ఓ నానా హంగామా చేయాలి. అట్లాంటి వాళ్ళ ఆ పర్ఫార్మెన్స్కి ఇప్పుడు బాసులుగానే మార్కులు వేస్తూ ఉన్నట్టున్నారు. లేకపోతే చూడండి, ఈరోజు కూడా అనంతపురం జడ్పీ హాల్లో ఏదో సమావేశమైంది. సమావేశానికి అందరూ హాజరయ్యారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఒక దగ్గర ఉందట, మరో దగ్గర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉందట. ముఖ్యమంత్రి గారి ఫోటో ఒక దగ్గర ఉందట, మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఇంకో దగ్గర ఎక్కడో ఉందట. సో అక్కడ మాజీ ముఖ్యమంత్రి జగన్ గారి ఫోటో ఎందుకుంది, జగన్ ఫోటో ఎందుకుంది అని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అడగడంలో తప్పేం లేకపోవచ్చు. ఎందుకు పెట్టారు, అక్కడ పెట్టాల్సిన అవసరం ఏంటి, తీసేయండి అని. అది చెప్పడానికి కూడా డెఫినెట్లీ ఒక ప్రొసీజర్, ఒక పద్ధతి అనేది ఉంటుంది కదా. జడ్పీసీఈఓ చెయ్యి బట్టి ఇట్లా లాగి చెయ్యి ఇట్లా చూపించుకోను, దగ్గరకు పోయి అరిసి కేకలేసి ఏముంది అంత ఆవేశపడడానికి? ఒకవేళ జడ్పీసీఈఓ నిజంగానే ఏమన్నా ప్రొసీజర్ ఫాలో కాకుండా తప్పు చేశారు అనుకుంటే అధికారం మీదే ఆయనకు ఒక మెమో ఇవ్వండి, వివరణ అడగండి, అక్కడ ఉన్న ఫోటో తీసేయమని చెప్పండి. ఎందుకు పెట్టారండి, ఇది కరెక్ట్ కాదు, మీ పద్ధతి కరెక్ట్ కాదండి, అక్కడ ఉండకూడదు, తీసేయండి, తీసేసి మాజీ ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు పెట్టారని చెప్పొచ్చు. ఆయన పట్టుకొని నూకుతున్నారు, దుబ్బుతున్నారు, గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నారు టీడీపీ ఎమ్మెల్యేలు. ఆయన ఎవరు, ఎంఎస్ రాజు అట, సురేంద్రబాబు అట, ఇంకా దగ్గుపాటి అంట అనంతపురం ఎమ్మెల్యేనేమో వీళ్ళు. సో మనకు ఆశ్చర్యపోతారు, అంటే అంత అరవడానికి ఏముంది అంటే చంద్రబాబు నాయుడు గారు చూడండి సార్, మేము ఎంత పెర్ఫార్మెన్స్ ఇస్తున్నాము, వీలైతే ఒక మంత్రి పదవి, లేకపోతే ఏదైనా మంచిగా సంపాదించుకునే అవకాశం, మా పెర్ఫార్మెన్స్ గుర్తించండి సార్ అని చెప్పి ఆ కెమెరాల సైడ్ చూసి అరిచినట్లే ఉంది. సీరియస్లీ అంత గట్టిగా అరవాల్సిన అవసరం ఏంటన్నది ఆయన దొబ్బి మరి చూడండి.
కాదు,
నీ అధికారాన్ని వాడు ఇక్కడ.
అది కాదు.
సీఈఓ గారు మీరు సీఈఓ మీరు సీఈఓ గారు
తీస్తే మాజీ ముఖ్యమంత్రి గారు.
పెట్టొచ్చా? పెట్టొచ్చా?
ఎందుకు అరుస్తుండే ఆయన అట్లా? ఏం కొంపలు మునిగిపోతున్నాయి అంత అరుస్తున్నాడు? అరే చూడండి, ఎక్కడైనా హుందాతనం ఉంది చూడు. అరే అయ్యా ఎవరు అని ఎట్లా అరుస్తున్నాడు ఎంఎస్ రాజు గారు అంట. అమ్మో ఓరని పాసుగుల, హాయ్ నాకు అర్థం కావట్లే, ఏముందని ఇంత అరుస్తాడు? ఆ చెయ్యి వెనక్కి లాగి మరి చూడండి. ఇంత ఎందుకు అరుస్తున్నారు? తీసామని చెప్పాలంటే మామూలుగా చెప్పొచ్చు కదా. ఇంత క్యా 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 అని ఏముంది ఫోటో తీసామని చెప్పడానికి? అవునబ్బా, ఆయన కనుక ఆయన డ్యూటీ సక్రమంగా చేయలేదు, ఆయన ఏమైనా ప్రోటోకాల్ ఉల్లంఘనలకు పాల్పడ్డారు అంటే పద్ధతి ఉంది, ప్రొసీజర్ ఉంది, ఇవ్వండి. అంత ఆ ఫోటో అర్ధ గంట ఆగి తీసేశారనుకో, ఏం కొంపలు మునిగిపోతున్నాయాడ? తీసేమని మామూలుగా చెప్పొచ్చు కదా. వరని పాసు కదా, అసలు మామూలు పెర్ఫార్మెన్స్లు కాదయ్యా, ఏ మాట కా మాట కానీ. అరే చట్టసభల మీద, చట్టసభల సభ్యుల మీద, అసలు ప్రజాప్రతినిధులు అనే వాళ్ళ మీద, ప్రభుత్వాల మీద, వ్యవస్థల మీద చికాకు చికాకు దొబ్బుతుందబ్బా, ఏ మాట కా మాట కానీ.